కొన్నిసార్లు మనం కూడా శరీరాశలు, మనకేం తోచితే అది, ఏది అనిపిస్తే అది చేసేసి శ్రమను అనుభవిస్తూ దేవుడు బిడ్డగా ఉన్నందుకు ఎంత శ్రమ అంటే అది దేవుని బిడ్డగా ఉన్నందుకు శ్రమ కాదండి. We must have a clarity. మనకు ఒక స్పష్టత ఉండాలి. మన పాపం వలన వచ్చే పర్యవసానాలు వలన వచ్చే శ్రమకు ఏ విధమైన ఫలితము ఉండదు. దానికి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మనమే భరించాలి, చేసాం కాబట్టి. అది మాటల ద్వారా అయినా క్రియల ద్వారా అయినా దేవునికి విరోధంగా నువ్వు చేసావంటే you have to reap the consequences. కానీ రెండవ రకమైన శ్రమ ఏంటంటే రక్షణ పొంది పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ యథార్థంగా బ్రతుకుతూ నీ భక్తిని కాపాడుకుంటూ నమ్మకంగా ప్రభులో సాగుతున్నందుకు, ఆయన నామము నువ్వు పెట్టుకున్నందుకు నీకు శ్రమ వస్తే అది దేవుని కొరకు నువ్వు భరించే శ్రమ. దానికి నీకు ఇహమందు పరమందు గొప్ప ప్రతిఫలం ఉంటుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Your reward will be great in heaven when you suffer for the sake of Christ. క్రీస్తు నిమిత్తము మనము శ్రమ పొందితే పరలోక రాజ్యంలో గొప్ప ప్రతిఫలమును, గొప్ప బహుమానమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు దైవజనుడు చెప్తున్న మాట అదే. క్రీస్తు యందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుట కూడా మీకు అనుగ్రహించబడి ఉన్నది. ఇంకొక మాట చూసుకొని ముందుకు వెళ్ళిపోదాం చూడండి. ఆఖరుగా మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా. ఎట్టి మనసు? శ్రమపడుట అనే మనస్సు. ఈ శ్రమ పడుట, ప్రభు కొరకు నేను శ్రమ పడతా, శ్రమ వచ్చినా నేను ఓర్చుకుంటా, శ్రమ వచ్చినా నేను భరిస్తాను అనే సిద్ధపాటుతో కూడిన మనసు అంట it is a weapon. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అదొక ఆయుధం నీకు. ఎందుకంటే that will equip you to face everything that lies ahead of you. శ్రమ పడుట అనే మనస్సు, ఆ ఆయుధాన్ని నువ్వు ధరించుకున్నప్పుడు నీ ఎదుట ఉన్న ప్రయాణము, నీ ఎదుట ఉన్న పరిస్థితులన్నిటినీ ఎదుర్కోవడానికి ఆ శ్రమ పడుట అనే మనస్సు, ప్రభు కొరకు ఎంత శ్రమైనా నేను అనుభవిస్తానే సంసిద్ధతతో కూడిన మనస్సు ఒక ఆయుధం వలె నిన్ను ఒక సైనికుని వలె సిద్ధపరిచి నీ విశ్వాస పోరాటంలో, నీ జీవిత పోరాటంలో కడ వరకు ప్రభు కొరకు నమ్మకంగా సాగడానికి నీకు నాకు సహాయము చేస్తుంది. దైవజనుడైన పౌలు భక్తుడు అంటున్నాడు, అందరు నన్ను విడిచిపెట్టారు, కానీ ప్రభు నా పక్షమున నిలబడి. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో అటువంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావేమో, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, ఏం పర్లేదు. ఒక పాట మనం పాడుతుంటాం కదా, అందరూ నన్ను విడిచినా నీవు నన్ను, ముందే చెప్పేశాడు దేవుడు ఏమని, నిన్ను విడువను.
అది అన్ని సమయాలకండి. It implies ఆ వాగ్దానం లైఫ్లో అన్ని సమయాలకి, చిన్నప్పుడే కాదు, యవన కాలంలోనే కాదు, వివాహం అయ్యాకే కాదు, వృద్ధాప్యంలోనే కాదు, ఆఖరికి డెత్ బెడ్ దగ్గర కూడా ఆ మాట it holds good. ఆ మాట మనకు వర్తిస్తుంది. ఆ వాగ్దానం మనకే. ఏమని? నిన్ను విడువను అంతే. ఎవరైనా విడిచిపెట్టని, ఎవరైనా వదిలేని, ఒకవేళ నిన్ను నువ్వు ప్రేమించుకునే పరిస్థితి ఒకవేళ రాని, but God's love is always after us. దేవుని ప్రేమ ఎప్పుడు మన వెనకాలే ఉంటుందండి. ఎప్పటి వరకు తెలుసా? మనం గోతిలోకి వెళ్ళేదాకా, మన ప్రాణం పోయేదాకా ఆయన ప్రేమ మనల్ని వెంటాడుతూనే, నువ్వు రక్షణ పొందకపోతే నువ్వు రక్షణ పొందాలని, నువ్వు పరలోక రాజ్యంలో ఆయనతో పాటు యుగయుగాలు ఉండాలని, ఈ ఉదయకాల సమయంలో నీ పక్షముగా నిలబడని పరిస్థితులు, వ్యక్తులను చూసి నీ హృదయం నిండా ఒకవేళ చేదు ఉందేమో, బిటర్నెస్ ఉందేమో, అవన్నీ విడిచిపెట్టాయి. దైవజనుడైన పౌలు వలె ప్రభు నా పక్షమున నిలచి, ప్రభు నా ప్రక్కన నిలబడ్డాడు. I know it and I experienced it. నువ్వు చెప్పగలవా మాట? ఆ సాక్ష్యం నీకు ఉందా? ప్రభు నా పక్షమున నిలిచాడండి, లేకపోతే I would not be where I am today. ఈరోజు నేను ఎక్కడున్నాను అక్కడ ఉండేదాన్ని కాదు. ప్రభు నా పక్షం నిలబడక పోయింటే, ప్రభు నా పక్షమున పోరాడకపోయింటే, నన్ను బలపరచకపోయింటే ఈరోజు నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితికి నేను రాకపోయే వాడిని. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎవరు విడిచినా, ఎవరు మర్చిపోయినా నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు మనలను విడువని దేవుడు ఆయన. దేవా, నా పక్షమున నీవు నిలిచేవాడవయ్యా, నీకు స్తోత్రాలు. అందరూ నన్ను విడిచిన, తల్లిగా తండ్రిగా, తల్లి కన్నా మిన్నగా తండ్రి కన్నా మిన్నగా మళ్ళీ ఆదరించేవాడు. ఒకవేళ నీకంటూ ఇంకెవ్వరు లేరేమో ఈ ప్రపంచంలో, probably you are all alone, నీవు ఒంటరిగా ఉన్నావేమో, నీ పక్షమున నీ ప్రభు నిలబడతాడు. నీ ప్రాణ స్నేహితుడుగా, తన స్నేహితుల కొరకు ప్రాణము పెట్టిన వానికన్నా ఎక్కువ ప్రేమ గలవాడు ఎవ్వడు లేడని యోహాను సువార్త 14వ అధ్యాయంలో వ్రాయబడింది. మన పక్షమున నిలబడే దేవుడు, మన ప్రక్కన నిలబడే దేవుడు. Next scale. తగ్గించే స్కేల్.
అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే.
స్తోత్రమయ్యా.
లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటి.
నా బంధువు నీవేనయ్యా.
నా బంధువు నీవే, నా మిత్రుడ నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడ నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.
నా తోడు నీడ నీవేనయ్యా.
నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడ నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. అందరూ విడిచిపెట్టిన ప్రభువా, ఏకాకిగా ప్రభువా మేము మిగిలిపోయినా, మమ్మల్ని అర్థం చేసుకునేవారు ఎవ్వరు లేకపోయినా, ఎవ్వరు ప్రేమకు నోచుకొని స్థితిలోకి మా జీవితం వెళ్ళిపోయినా, ఎంత దీనస్థితి అయినా, ఎంత అవస్థలో మా బ్రతుకున్నా ప్రభువా, your love reaches down, Lord. మేము ఏ గుంటలో, ఏ దీన స్థితిలో ఉన్నావు, అక్కడ వరకు నీ ప్రేమ వచ్చి మమ్మల్ని అందుకుంటుందయ్యా. నీ హస్తము మమ్మల్ని లేవనెత్తుతుంది ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రభు నా పక్షమున నిలచి సింహము నోట నుండి నన్ను తప్పించాడు, నన్ను బలపరచడని దైవజనుని యొక్క సాక్ష్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. మా పక్షముగా ఉండే దేవానికి స్తోత్రాలు. మా పక్షముగా శత్రువుతో పోరాడే దేవానికి స్తోత్రాలు. మా ఆపదల నుండి మమ్మల్ని తప్పించి విడిపించే దేవానికి స్తోత్రాలయ్యా.
శ్రమ గుండా వెళ్ళిన ఆ శ్రమలో నీ తోడు, నీ ఆదరణ ప్రభా మాకిచ్చి నీ గొప్ప ఆదరణతో ప్రభా మమ్మల్ని లేవనెత్తే దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ బిడ్డలు ఎంతమందికి నాయన ఆదరణ అవసరమో, ఊరట అవసరమో, నీ తోడు నీ సన్నిధి అవసరమో ప్రభా, నీ సన్నిధిలో వారిని ఆదరించండి, బలపరచండి. విన్న వాక్యం ప్రతి హృదయంలో ఫలింపచండి. మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ లేచి.